గుర్తొచ్చేది మనకు హైదరాబాద్ లో ఖైరతాబాద్ తర్వాత balapur. ఖైరతాబాద్ వచ్చేసి మహాగణపతిగా పేరుగాంచింది. అక్కడ భక్తులు అధిక సంఖ్యలో కూడా దర్శనం కోసం వీక్షిస్తూ ఉంటారు. అదే విధంగా balapur వచ్చేసరికి లడ్డు ప్రసాదం, స్వామివారి చేతిలో ఉన్నటువంటి లడ్డు ప్రసాదం చాలా ప్రత్యేకత సంతరించుకుంది. కాబట్టి భారీ ఎత్తున అధిక సంఖ్యలో కూడా భక్తులు నవరాత్రులు ఈ మహాగణపతిని దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి కొద్ది కాసేపట్లో కూడా గణనాథుని చేతిలో ఉన్నటువంటి లడ్డు ప్రసాదము వేలంపాట ప్రక్రియ ప్రారంభం కాబోతుంది balapur లో అని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇప్పుడిప్పుడే గణనాథుడు balapur వీధి వీధుల్లో శోభయాత్ర కొనసాగుతా ఉంది. మరికొద్ది క్షణాల్లోనే balapur శోభయాత్ర ముగించుకొని గ్రామ బొడ్రాయి దగ్గరికి వచ్చేసి ఆ యొక్క గణనాథుని చేతిలో ఉన్నటువంటి లడ్డు ప్రసాదం వేలంపాట వేయడం జరుగుతా ఉంది. దానికోసం ఇక్కడ చూడండి, చాలా వరకు ప్రసాదం కూడా భక్తులకు ఇస్తున్నటువంటి సమాచారం కూడా ఉంటుంది. ఇప్పుడు వాడ వాడలో కూడా balapur గణనాథుడు balapur లో వీధి వీధిగా శోభయాత్ర చేస్తా ఉన్నట్టు balapur విలేజ్ వాస్తవ్యుల అందరి ఆశీర్వాదంతో balapur లో శోభయాత్ర జరుగుతా ఉంది. భారీ ఎత్తున ఈ శోభయాత్రకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేసినట్టు మనకు సమాచారం తెలుస్తా ఉంది. కాబట్టి చాలా విఐపీలు, వివిఐపీలు అందరూ కూడా ఈ balapur స్వామి వారి చేతిలో ఉన్న లడ్డు వేలంపాట ప్రక్రియలో పాల్గొనేటువంటి అవకాశం కూడా మనకు కనబడతా ఉందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇక చూద్దాం మనం మన ముందర కూడా కొంతమంది balapur వాస్తవ్యులు కూడా ఉన్నటువంటి సందర్భాలు వాళ్ళతో మాట్లాడే వాళ్ళ మాటల్లోనే వినే ప్రక్రియ కూడా చేస్తూ ముందుకు రా సార్, ముందుకు రానా రా. గ్రామ గ్రామాల్లో కూడా మనకు వీధుల్లో కూడా మనకు గణనాథు ప్రసాదం కూడా మనకు అందజేస్తా ఉన్నారు. దయచేసి ఇక్కడ చూడాల్సిందిగా కూడా మనం కోరుతా ఉన్నాం. గ్రామస్తులు కూడా ఇక్కడ కొంతమంది మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళ మాటలను అడిగి తెలియజేసే ప్రయత్నం చేద్దాం. నవరాత్రులుగా ఘనంగా ఆ పూజలు నిర్వహించుకున్న గణనాథుడు ఈ రోజు మీ గ్రామం నుండి కూడా నిమజ్జనం కోసం బయలుదేరబోతున్నాడు. మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా మంచిగా హ్యాపీగా ఉన్నాం మేము అందరం వెళ్ళిపోతుందని.
గణనాథుని చేతిలో ఉన్న లడ్డు ప్రసాదము అత్యధికంగా ధరకు పలకబోతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఈ సంవత్సరం?
ఈసారి 30 లక్షలకు ఎక్కువ పోతుందని మేము అనుకుంటున్నాం.
ఒక్కసారి మీరు గణనాథుని చేతిలో ఉన్న లడ్డు ధర అధిక సంఖ్యలో పలుకుతుంది కాబట్టి ఆ యొక్క అమౌంట్ భారీ ఎత్తున balapur విలేజ్ లో ఖర్చు చేస్తా ఉంటున్నారు. దేని దేనికి ఖర్చు చేస్తా ఉన్నారు?
దేవుళ్ళ గుడిలు కట్టిస్తారు, పేదలకు సేవ చేస్తారు, కొన్ని కొన్ని ఊరికి ఖర్చు పెడుతూ ఉంటారు.
మరొక గ్రామస్తులు ఉన్నారు ఈ ఊరిలోనే, వాళ్ళని అడిగే చూడమ్మ, balapur అంటేనే గ్రామ స్వామివారి లడ్డు ప్రసాదానికి ప్రత్యేకత. ఆ యొక్క లడ్డు వచ్చినటువంటి డబ్బును గ్రామంలో ఏం చేస్తూ ఉంటారు?
గ్రామము గుళ్ళు కట్టిస్తారు, ఊరిని మంచిగా చేస్తారు. అది ఏదంటే అది గుళ్ళు కానీ రోడ్లు కానీ అన్ని మంచిగా చేస్తారు.
మీరు చెప్పండి అమ్మ, గ్రామంలో నవరాత్రులు.
మేము లాల్ దర్వాజా నుంచి వచ్చినాం గణేషుని వీరవేగింపుకి. మా మమ్మీ వాళ్ళ ఇల్లు ఇది.
ఓకే,
అక్కడికి వెళ్ళి వచ్చి చూసినాము, ఊరేగింపు బాగుంటుందని.
లాల్ దర్వాజా నుంచి కూడా చూడడానికి మరి
లాల్ దర్వాజా మేము కడతారు.
మీరు చెప్పండి అమ్మ, balapur గణనాథుడు నవరాత్రులు పూజలు జరుపుకొని ఈ రోజు నిమజ్జన కార్యక్రమం కోసం బయలుదేరుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా హ్యాపీగా ఉంటది. చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే పెరిగినాము. మా మ్యారేజ్ అయి కష్టాలు అయిపోయింది.
ప్రతి ఏటా అత్తగారి ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేస్తాం.
ఇక్కడికి చూస్తాం, హ్యాపీగా ఉంటుంది.
ఇది ఈ రోజు గణనాథుని శోభయాత్ర కూడా మనం కంటిన్యూగా సాగుతా ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం కూడా చేద్దాం. వాడ వాడల్లో కూడా గణనాథుడు శోభయాత్ర అంగరంగ వైభవంగా బయలుదేరబోతా ఉన్నది.